అమరావతి రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం. చూడండి, అమరావతి విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం. మే 2న రాష్ట్ర చరిత్రలో గొప్ప మలుపు కానున్నది. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా మారనున్నది. అన్ని వర్గాలకు ఉపాధి ఉద్యోగావకాశాలకు కల్పిస్తుంది. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మళ్ళీ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది కమ్మోల రాజధాని, 1,00,000 కోట్లు దుబారా చేస్తున్నారు, అమరావతి అని చెప్పుకుంటూ భూములన్నీ తినేస్తున్నారు, రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అమరావతి ఎందుకు రాజధాని? రాజధాని లేకపోతే రాజధాని కూడు పెడుతుందా? ఏం గుడ్డ కడుతుందా? ఎందుకు మనకు రాజధాని? అమరావతి మీద ఇసం కక్కుతున్నారు వైసీపీ వాళ్ళు. మరి ప్రజలు ఆలోచించుకోవాలా, అమరావతి రాజధానిగా ఉండాలా వద్దా? ఉండాలా అంటే చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయాలా? ఆ రాజధాని వద్దు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలా? Thank you.